ఈరోజు ప్రొద్దుటూరులోని ఖూబా మసీదు మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో పెన్నానగర్లో ఉండే ఇక్కడ మెడికల్ క్యాంపు, ఉచిత మెడికల్ క్యాంపు. 400, 300 ఫీజు కట్టాలా, అలా లైన్లో నిలబడాలా, 2-3 గంటలు పడుతుంది. అలాంటిది వాళ్ళే ఆలోచించి ఇక్కడ ఉండే డాక్టర్లు కానీ, ఈ సంఘ సేవకులు కానీ వీళ్ళందరూ ప్రజల వద్దకే తెచ్చినారు. దీన్ని మనమందరం సద్వినియోగం చేసుకోవాలా. ఎందుకంటే ఆరోగ్యమే ముఖ్యము. కరోనాలో మనమందరం చూసినాము, ఎక్కడ చూసినా కానీ హాస్పిటల్లో డాక్టర్ల కొరత, హాస్పిటల్లో సరైన వైద్యం లేక చాలా మంది బాధపడినారు. అలాంటిది ప్రతి ఏరియాలో వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళందరికీ మనము మనస్ఫూర్తిగా వాళ్ళకు అభినందించాలా. ఎందుకంటే వాళ్ళే ఒక్క రూపాయి ఆదాయం లేకుండా ప్రజల కోసము, పేద ప్రజల కోసం వాళ్ళ దగ్గరికి ఇంటికాడికి వచ్చి సేవ చేస్తున్నారంటే అది గొప్ప సంగతి. ఈ డాక్టర్స్ అందరికీ, ఈ యొక్క బృందానికి ఈ మెడిసిన్స్ కూడా ఇక్కడ ఫ్రీ ఇస్తున్నారు. ఇంకోటి, ప్రతి ఒక్కటి ఏమున్నా కానీ చిన్న చిత్క ప్రతి ఒక్క దానికి కూడా బ్లడ్ టెస్ట్ కూడా పెట్టారు వీళ్ళు. ఇవన్నీ చేస్తున్నారంటే దాన్ని మనం సద్వినియోగం చేసుకుని ఇలాంటి క్యాంపులు మరీ మరీ ఎక్కువ పెట్టి ప్రజలకు అందుబాటులో వచ్చేటట్టు చేస్తారు. కాబట్టి ఈ డాక్టర్లకు ఎక్కడున్నా కానీ వాళ్ళ వైద్యానికి, వాళ్ళ వైద్యశాలకు ఖచ్చితంగా మనం అందరం పోయి వాళ్ళకి ఇంకా మనము ప్రోత్సహిస్తే ఇంకా మంచి పనులు చేస్తారు. ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి, దీనికి అరేంజ్ చేసిన వారికి, ఇక్కడ వచ్చిన వారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తెలుపుకుంటాం.
ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ లోకేష్, చిన్నపిల్లల డాక్టర్ని, వారాహి చిల్డ్రన్స్ హాస్పిటల్, పోస్టా కాంపౌండ్, ప్రొద్దుటూరు. ఈరోజు గౌరవనీయులు ఆయుబ్ ఖాన్ గారు, అలాగే మొహిద్దీన్ గారు, అలాగే అల్లాబకేష్ గారి ఆధ్వర్యంలో doctor Lokesh, doctor Shruti, doctor Shravan dental doctor, doctor Jayalakshmi gynaecologist and doctor Srikanth general medicine, ఈ ఐదుగురు డాక్టర్ల ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం జరగడం జరిగింది. మంచి విషయం ఏంట్రా అంటే, దాదాపుగా ఇప్పటికే ఒక 60 మంది జనాలు వాళ్ళ వాళ్ళ ఆరోగ్యం మేర కోసం వచ్చి సలహాలు తీసుకోవడం కానీ మందులు తీసుకోవడం కూడా జరిగింది. వీలైనంత వరకు ఈ సమాచారం అందరికీ చేర్చి వచ్చి వాళ్ళు ఈ వైద్య శిబిరాన్ని ఉపయోగించవలసిందిగా అందరికీ ధన్యవాదాలు.